అసెంబ్లీలో ఆశాలకు పద్దెనిమిది వేల ఫిక్స్డ్ వేతనం ప్రకటన చేయాలి. ఆశాలకు అసెంబ్లీలో పద్దెనిమిది వేల వేతనం ప్రకటన చేయాలి. ఆశాలకు అసెంబ్లీలో పద్దెనిమిది వేల ఫిక్స్డ్ వేతనం నిర్ణయం చేయాలి. ఈ రోజు అసెంబ్లీలో పద్దెనిమిది వేల ఫిక్స్డ్ వేతనం నిర్ణయం చేయాలి.
వర్ధిల్లాలి ఆశా వర్కర్ల ఐక్యత, వర్ధిల్లాలి ఆశా వర్కర్ల ఐక్యత.
దగ్గర కలెక్టర్ ఆఫీసుల ముందు ఆశా వర్కర్లందరూ పెద్ద సంఖ్యలో వచ్చి గేట్ల ముందు బైఠాయించారు. అందుకని మాలో ఉన్న ఆందోళన, మాలో ఉన్న అసంతృప్తిని ఈ రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటికైనా అర్థం చేసుకోవాలని మేము విజ్ఞప్తి చేస్తున్నాం. ఎందుకంటే చాలా కాలం నుండి ఈ అసెంబ్లీ ఎన్నికల కంటే ముందే మేము పదిహేను రోజులు నిరవధిక సమ్మె చేశాం. ఆ ప్రభుత్వం హామీలు ఇచ్చింది, జీవోలు ఇవ్వలేదు, మమ్మల్ని మోసం చేసింది. ఆ సందర్భంలోనే ఇప్పుడు అధికారంలో ఉన్న కాంగ్రెస్ ప్రభుత్వం ముఖ్యమంత్రి గారు కానీ, మంత్రులు కానీ, ఎమ్మెల్యేలు ఎమ్మెల్యే వాళ్ళు కానీ మా దగ్గరకు వచ్చి అనేక హామీలు ఇచ్చారు. మీరు అడుగుతున్నది పద్దెనిమిది వేలు చాలా తక్కువనే, మా కోట్లు వేయండి, గెలిపించండి, అధికారం ఇవ్వండి, మేము చాలా ఎక్కువ ఇస్తామనేసి మిగతా అన్ని పరిష్కారం చేస్తారని చేస్తామని హామీ ఇచ్చారు. మరి అట్లని చెప్పి ఓట్లేసి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని గెలిపించారు ఆశా వర్కర్లు అందరూ. కానీ ఇప్పుడు అధికారంలోకి వచ్చిన తర్వాత సంవత్సరం సంవత్సరంన్నర అవుతుంది. ఇప్పటి ఈ కాలంలో అనేక పోరాటాలు చేశాం. ఎన్ని పోరాటాలు చేశామంటే కలెక్టర్ ఆఫీస్ ముందు ధర్నాలు, పిఎస్సీల ముందు ధర్నాలు, చలో హైదరాబాద్ లో మొత్తం రాష్ట్రం అంతా పదిహేడు రోజులు బస్సు జాత కూడా నిర్వహించినాం. ఎమ్మెల్యేలకు ఇప్పటి ఇప్పటికీ రెండు మూడు సార్లు ఆ వినతి పత్రాలు కూడా అందజేసినాం, పాదయాత్రలు చేశాం. మరి ఎన్ని చేసినా ఈ ప్రభుత్వానికి ఆశా వర్కర్ల గోస ఏందో ఎందుకు కళ్ళకు కనబడట్లేదు, ఎందుకు వినబడట్లేదు, ఈ ప్రభుత్వం ఎందుకు మొద్దు నిద్రపోతుందని మేము అడుగుతున్నాం. అందుకని అనేక పోరాటాలు చేసి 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 ఈ రోజు మేము అలసిపోతున్న పరిస్థితి కూడా ఉంది. ఎన్నిసార్లు విజ్ఞప్తులు చేసినా కూడా చెవిటోడి ముందు శంఖమూదిన పరిస్థితే ఉంది రాష్ట్రంలో తప్ప ఏ ఒక్కటి కూడా పరిష్కారం చేయట్లేదు ఈ ప్రభుత్వం. హైదరాబాద్ పోయినప్పుడల్లా మేము అన్ని చేస్తాం, ఇక మేము ఫైల్ రెడీ చేస్తున్నాం, ఇక ఫైల్ అయిపోతుంది అనేసి అనేక హామీలు ఇస్తున్నారు అధికారులు. కానీ వచ్చి మేము జిల్లాలకు వచ్చి మళ్ళీ అడిగేసరికి ఏ జీవో రావట్లేదు, ఏ సర్క్యులర్ రావట్లేదు, కనీసం చచ్చిపోతే మట్టి ఖర్చులు కూడా దిక్కులేవు. ఏ ఏ ఒక్క జీవో కానీ ఏ ఒక్క సర్క్యులర్ కూడా ఈ రోజు మాకు ప్రభుత్వం ఇప్పటిదాకా ఇవ్వలేదు. హామీలేమో చాలా ఇచ్చింది, ఇప్పటిదాకా ఏది ఇవ్వలేదు. అందుకని పని భారం తగ్గించాలి. ప్రతి ఆ పారితోషికం లేని పనులు మాకు చేయించొద్దు. అట్లాగే లెప్రసీ, పల్స్ పోలియో డబ్బులు కూడా పెండింగ్ ఉన్నాయి. పెండింగ్ బిల్లులన్నీ కూడా మాకు విడుదల చేయాలి వెంటనే. అట్లాగే టార్గెట్స్ టార్గెట్స్ అని దాన్ని రద్దు చేయాలని మేము అడిగితే మేము రద్దు చేస్తున్నామన్నారు తప్ప నిర్దిష్టంగా ఉత్తర్వులు అధికారులు ఇవ్వలేదు. నిర్దిష్టంగా ఉత్తర్వులు కూడా జారీ చేయాలి. పండగ సెలవులకు కూడా నిర్దిష్టంగా ఉత్తర్వులు జారీ చేయాలి. మేము అడిగిన డిమాండ్స్ అన్నిటి మీద కూడా రాష్ట్ర ప్రభుత్వం ఈ రోజు అసెంబ్లీలో మాట్లాడాలి. ముఖ్యంగా పద్దెనిమిది వేల ఫిక్స్డ్ వేతనాన్ని ఆర్థిక శాఖ మంత్రి భట్టి విక్రమార్క గారు అసెంబ్లీ బడ్జెట్ ప్రకటిస్తూ ఆశాలకు పద్దెనిమిది వేల వేతనాన్ని ప్రకటన చేయాలి. మిగతా డిమాండ్స్ అన్ని కూడా అక్కడ ప్రకటన చేయాలి. అట్లాగే ముఖ్యమంత్రి గారు కూడా మాట్లాడాలి. ఈ రోజు మా ఓట్లతో గద్దెనెక్కిన ఎమ్మెల్యేలు మాట్లాడాలి, మంత్రులు మాట్లాడాలి, అందరూ కూడా స్పందించాలని మేము విజ్ఞప్తి చేస్తున్నాం. లేకపోతే ఈ పోరాటం మేము శాంతియుతంగా చేస్తున్నాం. ప్రభుత్వం మొండి వైఖరితో.